ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసి రాష్ట్రాన్ని ముంచే కుట్ర చేస్తున్నారని భారాస అధినేత KCR ఆరోపించారు. ఈసీ నిషేధం అనంతరం రామగుండంలో ప్రచారం నిర్వహించిన KCR గోదావరి నీళ్లు ఎత్తుకుపోతారని మోదీ అంటున్నా సీఎం మాట్లాడట్లేదని మండిపడ్డారు. అడ్డగోలు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏ ఒక్కటీ పూర్తిగా అమలు చేయలేదని ధ్వజమెత్తారు. కాంగ్రెస్, భాజపా కుట్రలను తిప్పికొట్టాలంటే భారాస ఎంపీలను గెలిపించాలని KCR కోరారు. ఎన్నికల సంఘం నిషేధం తర్వాత లోక్సభ ఎన్నికల ప్రచారంలో దిగిన గులాబీ దళపతి KCR పెద్దపల్లి జిల్లా రామగుండంలో బస్సు యాత్ర నిర్వహించారు. అలవికాని హామీలతో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారని KCR విమర్శించారు. పనిచేసేవారు ఎక్కడైనా దేవుళ్లపై ఒట్లు పెడతారా అని ప్రశ్నించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మంచిదేనన్న భారాస అధినేత ఆటో కార్మికులను పట్టించుకోవాలని డిమాండ్ చేశారు. తనను నిలువరించేందుకే భాజపా, కాంగ్రెస్ కుట్ర చేసి ఈసీతో నిషేధం విధించేలా చేశాయని ఆరోపించారు.
నేను ఏం చేసినా అని నా గొంతును ఆపినారు, ఎందుకోసం నా గొంతు నొక్కేసినారు, ఎందుకోసం ఆపినారు? ఈ రాష్ట్రంలో అనేక చోట్ల చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు అని బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తే, ఒక కాంగ్రెస్ నాయకుడు మీరు మొన్నటిదాకా దొబ్బితిన్న సాలదా, ఇప్పుడు నిరోధులు అమ్ముకోండి, పాపడాలు అమ్ముకోండి అని మాట్లాడినారు. మీకు చేనేత కార్మికులంటే ఇంత అల్క కనబడుతున్నారా అని చెప్పి కోపంలో నేను ఒక మాట వాళ్ళని అన్నా. ఈరోజు KCR బస్ యాత్ర ప్రారంభమైన తర్వాత కాంగ్రెస్కు బీజేపీకి గుండెలు వణుకుతా ఉన్నాయి. ఇద్దరు ఇద్దరు కుమ్మక్కైపోయి వీడిని ఎట్లన్నా ఆగబట్టాలి, ఎట్లన్నా వీడిని నిలువరించాలి అనేటువంటి కుట్ర కట్టి ఈ నా మీద బ్యాన్ పెట్టినారు. ఆ విషయం మీకు అర్థమైపోయింది.
పదేళ్లలో ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ పాలనలో నీరు, కరెంటు కష్టాలు మొదలయ్యాయని KCR విమర్శించారు. పెద్దపల్లి జిల్లాలోని 50,000 ఎకరాల్లో పంట ఎండిపోయిందని దుయ్యబట్టారు. బడేభాయ్, చోటేభాయ్ కలిసి రాష్ట్రాన్ని ముంచేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. నదుల అప్పగింతపై సీఎం చప్పుడు చేయట్లేదని ఆక్షేపించిన KCR అదానీ, మోదీ, రేవంత్ కలిసి సింగరేణిపై కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటాడు నదులు అప్పచెప్తే సప్పుడు చేయడు, కృష్ణానది కొంచెపోయి కేఆర్ఎంబికి అప్పచెప్పిండు, గోదావరి నీళ్లు ఎత్తుకొని పోతా, ఇచ్చంపల్లి కాడ ప్రాజెక్టు కడతా, నేను తమిళనాడుకి ఇస్తా, నేను కర్ణాటక ఇస్తా అని చెప్పి ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉంటే, ఈ ముఖ్యమంత్రికి లెటర్లు పంపిస్తా ఉంటే దానికి కుయ్యి లేదు, కుట్టుకు లేదు, ఏం లేదు. అదే నేనున్ననాడు కూడా ఇదే ప్రతిపాదన తెచ్చిండు నరేంద్ర మోదీ. నేను చెప్పిన KCR బతికి ఉండంగా గోదావరి నీళ్లు తీసుకపోతా అంటే నా ప్రాణం పోయినా మంచిదే కానీ ఒప్పుకోను అని నేను చెప్పిన. మరి అలా ఈ ముఖ్యమంత్రి మౌనం వెనుక ఉన్నటువంటి మతలబు ఏంది? దయచేసి మీరు ఆలోచన చేయాలి. పార్లమెంట్ ఎన్నికలు అవుడే ఆలస్యం, ఉన్న సింగరేణిని ఊడగొడతారు నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి కలిసి.
ఇది నిజమా కాదా మీ ఇంటికి పోయిన తర్వాత మీరు చర్చ చేయండి.
పదేళ్ల మోదీ పాలనలో మత విద్వేషాలు తప్ప దేశానికి మేలు చేసిందేం లేదని KCR దుయ్యబట్టారు. గుజరాత్ మోడల్లో పెట్టుబడిదారులకే లబ్ధి జరిగిందన్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటూ సత్యనాశ్ చేశారని మండిపడ్డారు. భారాస ఎంపీల గెలుపుతోనే తెలంగాణకు భవిష్యత్తుంటుందని స్పష్టం చేశారు.
నరేంద్ర మోడీ 10 ఏళ్ల కింద రాజ్యానికి వచ్చిండు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అయిందా? సత్యనాశ అయింది దేశం. ఇలా మన రూపాయి విలువ ఎంత ప్రపంచ మార్కెట్లో? డాలర్ ముందు మన రూపాయి విలువ 84 రూపాయలు. ఏ ప్రధానమంత్రి టైంలో కూడా మన భారతదేశం రూపాయి విలువ ఇంత తక్కువకు పడిపోలే. దేశం అప్పుల పాలైంది, కంపెనీలు మాయమవుతున్నాయి, పబ్లిక్ సెక్టర్ మునిగిపోతున్నది, కార్మికులు రోడ్డున పడుతున్నారు, మొత్తం నాశనం అవుతున్నది తప్ప ఏమి లేదు. ఈ నరేంద్ర మోడీ రాజ్యంలో ప్రైవేటైజేషన్ తప్ప ఇంకోటి లేదు. ఒకప్పుడు నేషనలైజేషన్, ఇప్పుడు ప్రైవేటైజేషన్.